హలో అందరికీ, welcome to our channel. నేను మీ Nellore ammai sushma. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏందో చూ చూడబోయే ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని గట్టిగా మోగించండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకొని వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను డిన్నర్లోకి ఒక రెసిపీ అయితే చేస్తున్నాను. అదేంటంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనమాట. ఎక్కువ కాంప్లికేట్ చేయకుండా, ఎక్కువ మసాలాస్ వేయకుండా, నార్మల్గా మనం చిన్నపిల్లలు కూడా తినేలాగా చేసుకోవాలి అంటే ఈ పద్ధతిని మీరు ఫాలో అయిపోండి. ఫస్ట్ అయితే మనము కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఫ్రైడ్ రైస్ కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోండి. నెక్స్ట్ దాంట్లో నేనైతే త్రీ ఎగ్స్ పగలగొట్టి దాంట్లోనే వేసేసాను. వేసి కొంతసేపు అలాగే వదిలేయాలన్నమాట. వదిలేస్తే కిందంతా ఫ్రై అయిపోతుంది. నెక్స్ట్ దాన్ని టర్న్ చేసుకోవాలి, తిప్పుకోవాలన్నమాట. దాన్ని తిప్పుకున్న తర్వాత అటు సైడ్ కూడా బోత్ సైడ్స్ మనకి ఏగిపోయిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట ఎగ్ని. మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్లో చిన్న చిన్న పీసెస్గా ఎగ్స్ కానీ తగులుతూ ఉంటే తినడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు చిన్నపిల్లలు కూడా. మనం కూడా చాలా ఇష్టంగా తింటాము. అందుకని చెప్పి ఇలా చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. చిన్న చిన్న ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఇలాగైనా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని అలాగే టోస్ట్ చేయాలన్నమాట బాగా. అది మనకి ఆనియన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం అయితే చాలన్నమాట. ఎందుకంటే ఫ్రైడ్ రైస్లోకి మనం మనకి రా వెజిటేబుల్స్ తింటాం మనము బయట నుంచి తెచ్చుకున్నప్పుడు కూడా. మొత్తం ఫ్రై అయిపోయినవి అయితే తినము కాబట్టి మనము కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ దాంట్లోనే మనము మనకి ఏం కావాలంటే ఆ మసాలాస్ వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. ఫస్ట్ అయితే కారము, ధనియాల పొడి ఉంటుంది కదా, అది మాత్రం వేస్తున్నాను అనమాట. రెడీమేడ్ కొరియాండర్ పౌడర్ అయితే వేస్తున్నాను. నెక్స్ట్ మనకి కావాల్సినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ అయితే మనం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనము లాస్ట్లో సాసెస్ అవి వేస్తాం కాబట్టి మనకి ఎక్కువ అయిపోతుంది. కొంచెం వేసుకోండి స్టార్టింగ్లో. ఇది మాత్రం అస్సలు మర్చిపోకండి. మనం ఫ్రైడ్ రైస్ మొత్తం చేసేంత వరకు కూడా మనం హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. సిమ్లో అయితే అస్సలు పెట్టకూడదు. మనకి రైస్ కొంచెం ముద్ద ముద్ద అనిపిస్తుంది కాబట్టి హై ఫ్లేమ్లో, లేదంటే మనకి మాడిపోతుంది అనిపించినప్పుడు కొంచెం తగ్గించుకోండి అంతే. సిమ్లో అయితే అస్సలు పెట్టొద్దు. ఇలాగే హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా టోస్ట్ చేసుకోవాలన్నమాట. మనకి కారం అవన్నీ ఎగ్కి ఆనియన్కి బాగా పట్టేంత వరకు. ఇప్పుడు చూడండి, మనము హై ఫ్లేమ్లోనే వేపుతున్నాం కాబట్టి ఆనియన్ కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేసింది. ఫుల్గా అయితే ఫ్రై అవ్వలేదు కానీ ట్రాన్స్పరెంట్గా వచ్చేసింది. నెక్స్ట్ మనము నేనైతే మధ్యాహ్నం చేసుకున్న రైస్ ఉంది, మార్నింగ్ నేను క్యారేజ్లోకి చేసుకున్న రైస్ ఇంకెక్కువే ఉందన్నమాట. దాన్ని ఇంకా పెరిగేసుకొని తినలేము ఎక్కువ ఉన్నప్పుడు. ఇంకా మాకు అందరికీ సరిపోవాలి కాబట్టి నేనైతే ఫ్రైడ్ రైస్ లాగైతే చేస్తున్నాను అనమాట. ఫ్రైడ్ రైస్ అయితే మా పాప ఇష్టంగా తింటుంది, ఇంకా మేము తినేస్తాము. ఇంకొక కర్రీ చేసుకోవాల్సిన అవసరం ఉండదు కదా అని చెప్పి ఇలా అయితే చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ మనం రైస్ బాగా పొడి పొడిగా చేత్తోనే అనుకుంటూ దాంట్లో వేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే రైస్ని కూడా బాగా టోస్ట్ చేసుకోవాలన్నమాట. బాగా దానికి కారము మొత్తం పట్టేలాగా, సాల్ట్ కారం మొత్తం పట్టేలాగా బాగా టోస్ట్ చేసుకోవాలన్నమాట. నేను మీకు ఒక విషయం చెప్పాలి. మామూలుగా అయితే మాకు నేను Nellore లోనే కదా చిన్నప్పటి నుంచి ఉన్నాను. నేను మా చెల్లి Nellore లో ఉండే ఫ్రైడ్ రైస్ అయితే ఎప్పుడు తినడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాము. అక్కడ నిజంగా చాలా బాగుంటుంది. మనకి కెచప్ కానివ్వండి, అలాగా కొంచెం చిల్లీ సాస్ అవి ఇస్తారనమాట. దాంట్లో మనము కొంచెం ఫ్రైడ్ రైస్లో కలుపుకొని తినడానికి. అదే ఇటు సైడ్ అయితే రేణిగుంట తిరుపతి సైడ్ మనకి అలా ఇవ్వరనమాట. ఎక్కువ స్పైసీ ఉంటుంది. ఇది రాయలసీమ కొంచెం బార్డర్ కాబట్టి ఎక్కువ స్పైసీ ఉంటుంది. నెక్స్ట్ మేమైతే అస్సలు తినలేమన్నమాట ఇక్కడ ఫ్రైడ్ రైస్. నెక్స్ట్ దాంట్లోకి పెరుగు చట్నీ, పెరుగు పులుసు అంటుంది కదా, రైతా, అవి ఇస్తారనమాట. నాకైతే ఇక్కడ ఫ్రైడ్ రైస్ అంతగా నచ్చదు. ఏదో కారం ఒక్కటి వేసేసినట్టే ఉంటుంది కానీ దాంట్లో సాసెస్ ఫ్లేవర్స్ అన్నీ దానికి ఫ్రైడ్ రైస్కి పట్టినట్టయితే అసలు అనిపించదు. మన నెల్లూరు వాళ్ళు కానీ అయితే ఇటు సైడ్ ఫుడ్ అంటే ఫ్రైడ్ రైస్ అయితే నేను గమనించింది, మిగతా ఫుడ్ అయితే నాకు తెలియదు. ఫ్రైడ్ రైస్ అయితే ఇటు సైడ్ ఫ్రైడ్ రైస్ అసలు తినలేము, మనకు అటు సైడ్ అలవాటైంది కాబట్టి. మా చెల్లి కూడా ఇక్కడే ఉంది కాబట్టి తిరుపతిలో తనకి కూడా అనమాట ఇక్కడ ఫ్రైడ్ రైస్లు అంతగా నచ్చవు. మేమిద్దరం ఎప్పుడైనా Nellore కి కానీ వెళ్తే ఫుల్గా అక్కడ ఫ్రైడ్ రైస్లు అక్కడ దొరికేవి ఇక్కడ దొరకనివి అన్నీ తినాలనుకుంటాం అన్నమాట. ఉండే టూ డేస్ కానివ్వండి, త్రీ డేస్ అక్కడ వెరైటీవి ఏమున్నాయి ఇక్కడ ఏం లేవు అన్నీ వెతుక్కుంటూ తింటుంటాం అన్నమాట మేము.
నిజంగా చిన్నప్పటి డేస్ అనేవి ఎప్పటికీ మనకి తిరిగి రావు. చిన్నప్పుడైతే ఇంకా ఒక్క ఫ్రైడ్ రైస్ ప్యాకెట్ కొనుక్కొని ఇద్దరం షేర్ చేసుకొని ఒక్క ఒక్క మెతుకు కూడా అటు వెళ్ళకూడదు ఇటు వెళ్ళకూడదు అన్నట్టు, నాది నువ్వు తీసేసుకున్నావు నాది నువ్వు తీసేసుకున్నావు అని కొట్టుకుంటూ మరీ తినేవాళ్ళం అనమాట. ఇప్పుడేమో ఇంకా మ్యారేజ్ అయిపోయి ఇంకా నేనేమో ఇలా వచ్చేసాను, మా చెల్లి ఏమో ఇంకా హాస్టల్కి వెళ్ళిపోయి అలా అలా సాగిపోతుంది అనమాట లైఫ్. ఇప్పుడు అనిపిస్తుంది చిన్నప్పటి రోజులు ఎంత బాగుండేవి. ఎప్పుడైనా మనకి గడిచిన కాలం అనేది స్వీట్ మెమరీ మాత్రమే, స్వీట్ మెమరీ కానీ గుర్తుండిపోద్ది కదా. అస్సలు తినలేకపోయే వాళ్ళము, ఇద్దరికి కూడా ఎక్కువైపోయేది అనమాట. ఫస్ట్ అయితే నువ్వెక్కువ తీసుకున్నావు నువ్వెక్కువ తీసుకుంటావు అని కొట్టుకునే వాళ్ళమి. తినే లోపల లాస్ట్కి అమ్మ నాకొద్దు నాకొద్దు ఇంకెక్కువైపోతుంది అనమాట. చిన్నపిల్లలం కదా, అలా జరిగిపోయేదన్నమాట చిన్నప్పుడు. మీకు ఇలాంటివి మీ సిబ్లింగ్స్తో ఏమన్నా ఇలాంటి స్వీట్ మెమరీస్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, నేను కూడా ఒకసారి చూస్తాను. నెక్స్ట్ మనము ఫ్రైడ్ రైస్లోకి ఇక్కడ సాసెస్ అయితే వేసుకుంటున్నాము. నేనైతే వెనిగర్ కొంచెం వేస్తున్నాను, red chilli sauce, tomato ketchup and soya sauce కొంచెం వేస్తున్నాను అనమాట. నెక్స్ట్ మనము హై ఫ్లేమ్లోనే బాగా టోస్ట్ చేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఇంకొకసారి చూసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే సాసెస్ అన్నీ వేసేసాక అడ్జస్ట్ అవుతుంది, సరిపోకపోతే ఇంకొంచెం వేసుకుంటే అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా మనము ఇంకొంచెంసేపు అలా కడిపేసుకుంటే ఫ్లేవర్ఫుల్గా మనకి రైస్ అంతా ఫ్లేవర్ఫుల్గా అయిపోతుంది. అప్పుడు మనము యమ్మీ యమ్మీగా తినేయొచ్చు అనమాట. ఎక్కువ మనము కాంప్లికేట్ చేయలేదు కాబట్టి చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా తింటుంటారనమాట. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఫ్రైడ్ రైస్లు ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you thank you thank you so much అండి వీడియో మొత్తం చూసినందుకు. అలాగే వెళ్ళబోయే ముందుగా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, ముఖ్యంగా మీ ఫ్రైడ్ రైస్ పార్ట్నర్కి ఈ వీడియో అయితే షేర్ చేసేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది, నాకు కూడా కొంచెం బూస్టప్ లాగా అనిపిస్తుంది. Thank you so much అండి ఈ వీడియో లైక్ చేసినందుకు. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చితే అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నా వీడియోస్ మీ దాకా వచ్చేస్తాయి. బాయ్.